హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ కథ పేరు విజ్ఞతతో ఆలోచించడమే ముద్దు. అంటే నాలెడ్జ్తో ఆలోచించడమే ముద్దు. కాన్షియస్గా మనకున్న తెలివితేటల్ని ఒక్కొక్కసారి పరిస్థితులు మన చెయ్యి దాటిపోయినప్పుడు ఆ టైంలో కూడా కాన్షియస్గా మనకున్న నాలెడ్జ్ని అప్లై చేసి ఏం చేయాలి అని డెసిషన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇలా ఆ కథలో అసలు ఎవరు డెసిషన్ తీసుకుని ఎవరిని ఆపడం వల్ల ఎలాంటి పెద్ద పెద్ద తప్పులు జరగపోయి కూడా ఆగిపోయాయి అనేది విందాం, ఓకేనా? పూర్వం ఒకప్పుడు ఎప్పుడో సిరిపురంలో ఒక బాటసారి తలపై తేనె పట్టుకొని వెళ్తూ ఉన్నాడు. తేనె పట్టుకొని వెళ్ళడం అంటే ఒక కుండలోనో ఎందులోనో పోసుకొని వెళ్తూ ఉన్నాడు. ఏవో ఆలోచనల్లో పడి బరువు సంగతి మర్చిపోయాడు. తల మీద పెట్టుకున్న విషయం మర్చిపోయాడు. ఇంతలో అతడి తలపై పాత్ర పట్టు తప్పి కింద పడి తేనె అంతా నేలపాలైంది. అంతే కదా, తల మీద ఉన్న పెట్టుకొని దాన్ని పట్టుకునే నడవాలి, అంతేకాని ఎలా పడితే అలా నెత్తి మీద పెట్టేసుకుని నడిచేస్తే కింద పడిపోతాయి కదా. అయితే వేరే ఏదో ఆలోచనలో ఉండి చేతిని దానిపైన తీసేయడం వల్ల అది పట్టు తప్పిపోయి తేనె అంతా కింద పడిపోయింది. ఆ తేనెను తాగడానికి తేనెటీగ ఒకటి వచ్చి వాలింది. తేనెటీగను మింగేద్దామని ఆ పక్కనే ఉన్న జెయింట్ సాలీడ్లు ఉంటాయి కదా, స్పైడర్స్, అది వచ్చి సిద్ధమైపోయింది. సాలీడుని తిందామని బల్లి రెడీ అయింది. బల్లి ప్రాణం తీసేద్దామని ఒక పిల్లి కూడా అక్కడికి చేరుకుంది. అయితే ఆ పిల్లి ఎవరిదో తెలుసా? ఆ వీధిలో ఒక వర్తకుడు, అంటే ఒక బిజినెస్ చేసే పర్సన్ యొక్క పిల్లి అది. చూసారా, తేనె కింద పడితే తేనెను తాగుదామని తేనెటీగ వచ్చి వాలితే ఆ తేనెటీగను మింగేద్దామని ఒక జెయింట్ స్పైడర్ రెడీ అయిపోతే దాన్ని తినేద్దామని బల్లి రెడీ అయితే బల్లిని ఎలాగైనా ప్రాణం తీసి మింగేద్దామని ఒక పిల్లి కూడా అక్కడికి వచ్చి చేరుకుంది. అయితే అక్కడే ఉన్న రాజసేవకుడి పెంపుడు కుక్క వర్తకుడి పిల్లిపై దాడి చేసేందుకు ఎగురుతుంది. రాజసేవకుడు అంటే రాజుగారి దగ్గర పనిచేసేవాడు. ఆయనకు ఒక పెంపుడు కుక్క ఉంది. అయితే అక్కడ పిల్లి వచ్చింది కదా, ఆ వీధిలో ఉన్న బిజినెస్ పర్సన్ యొక్క పిల్లి, దానిపైన ఎలాగైనా దాడి చేసి దాన్ని తిందామని. ఏంటంటే పిల్లి ఎలకను తింటుంది, పిల్లిని కుక్క తింటుంది, లేదా కరిచి కరిచి డ్యామేజ్ చేస్తుంది. అది అంతే, జాతి వైరం అని అంటారు పెద్దవాళ్ళు. ఓకే, అయితే అక్కడే ఉన్న రాజసేవకుడి పెంపుడి కుక్క వర్తకుడి పిల్లిపై దాడి చేసేందుకు రెడీగా ఎగురుతూ ఉంది. ఒకవేళ పిల్లిపై కుక్క దాడి చేస్తుందేమోనని డౌట్ వచ్చిన ఆ బిజినెస్ పర్సన్ అక్కడికి చేరుకున్నాడు. అయితే ఆ బిజినెస్ పర్సన్ తన కుక్కను ఎక్కడ చంపేస్తాడేమోనని డౌట్ వచ్చిన రాజసేవకుడు కూడా కత్తిని తీసి సిద్ధంగా నించున్నాడు. ఇంతలో సాలీడు తేనెటీగను మింగేసింది. ఆ తర్వాత బల్లి సాలీడుని తినేసింది. బల్లిని చంపేసింది పిల్లి.
టక్కమని వెళ్ళి పిల్లి గొంతు పట్టుకుని కరిచింది కుక్క. దీంతో వర్తకుడు కోపంతో ఊగిపోతూ కర్ర పుచ్చుకుని కుక్కను చంపేశాడు. కుక్క చచ్చిపోవడంతో కోపం వచ్చిన రాజసేవకుడు వర్తకుడి మెడపై కత్తితో ఒక పెద్ద దెబ్బ వేశాడు. అంతే, వర్తకుడు రక్తపు మడుగులో గిలగిలా తన్నుకుని చచ్చిపోయాడు. దీంతో చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా కోపంతో రాజసేవకుడిని పట్టుకున్నారు. ఇదంతా విన్న సిరిపురం రాజు, ప్రజలకు ఇంత తెగింపా, ఒక రాజసేవకుడిని పట్టుకుని చంపేస్తారా? కోపంతో కళ్ళెర్ర చేసి ప్రజలపైకి సైన్యాన్ని సిద్ధం చేయబోయాడు. చూసారా ఎక్కడ మొదలైంది? ఎవడో ఒకడు తేనె కింద పడేస్తే ఆ తేనెను తిందామని వచ్చిన తేనెటీగను పట్టుకుందామని సాలీడు, సాలీడిని పట్టుకుందామని బల్లి, బల్లిని పట్టుకుందామని పిల్లి, పిల్లిని పట్టుకుందామని కుక్క, ఎక్కడ కుక్క పిల్లిని పట్టుకుంటుందేమోనని వర్తకుడు, వర్తకుడు వచ్చి కుక్కను కొట్టేస్తాడేమోనని రాజసేవకుడు, ఇంత జరిగిపోయి లాస్ట్కి వర్తకుడు చనిపోతే ఆ ఊర్లో ఉన్న చుట్టుపక్కల జనమంతా రాజసేవకుడిని చుట్టుముడితే నా సేవకుడు అని చెప్పి రాజుగారు ఫీల్ అయ్యి వాళ్ళందరినీ ఎట్లాగైనా చంపేయాలని చెప్పి సైన్యాన్ని సిద్ధం చేయబోతే చూసారా ఎంత జరిగిపోయిందో. ఇదంతా పక్కనే ఉన్న మంత్రి గారు చూస్తున్నారు. ఈ విషయంలో కనుక కలగజేసుకోకపోతే ఇంకెంతమంది చచ్చిపోతారో అని, ఇంకెన్ని అనర్థాలు జరిగిపోతాయో అని ఆలోచించి రాజుగారి దగ్గరికి వెళ్ళారు. అసలు ఏ ఒక్క తేనెతో స్టార్ట్ అయిన ఇది ఆఖరికి ఆ రాజ్యంలోని ప్రజల్ని చంపేసేంత ఒక రకమైన ఈగో అనుకోవాలి దీన్ని, అంతవరకు వెళ్ళిపోయిందనమాట. అప్పుడు మంత్రి రాజుగారితో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మహారాజా, ఇప్పటికే చాలా అనర్థం జరిగిపోయింది. నేలపాలైన తేనెపై తేనెటీగ వాలడం, దాన్ని సాలీడు మింగడం, సాలీడుని బల్లి, బల్లిని పిల్లి, ఇవన్నీ ప్రకృతి సహజాలే. అయితే తన పిల్లిని చంపిందన్న కోపంతో వ్యాపారి కుక్కను చంపాడు. తన కుక్కను చంపాడన్న ఆవేశంతో రాజసేవకుడు వర్తకుడి ప్రాణం తీసేశాడు. వర్తకుడి మీద అభిమానంతో ప్రజలు సేవకుడిపై పగ తీర్చుకున్నారు అని వివరించాడు మంత్రి. అంతటితో ఆపేయకుండా ఇవన్నీ చాలక ఇప్పుడు తమరు కూడా ఆవేశపడి ప్రజలపైకి సైన్యాన్ని పంపించడం ఎంతవరకు సమంజసమో శాంతంగా ఆలోచించండి ప్రభు. ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయి మితిమీరిన ఆగ్రహావేశాలకు గురైనట్లయితే అదే అన్ని అరిష్టాలకు మూల కారణమవుతుందని తమరకు తెలుసు కదా, తెలియందేమీ కాదు అని సూచించాడు మంత్రి. అంటే మినిమం కామన్ సెన్స్ను కోల్పోయి కోపాలు, పిచ్చి పిచ్చి కోపాలు ఎక్కువైపోయి ఇలా చేయటం వల్ల అంతా లాసే కదా, ఇదంతా మీకు తెలుసు కదా అని గుర్తు చేశాడనమాట.
దీంతో మంత్రి మాటల్లోని విఘ్నత, అంటే అతను జరిగిన సిచ్యువేషన్పై చేసిన అనాలసిస్ని అలాగే అతనికి ఉన్న నాలెడ్జ్ని అర్థం చేసుకున్న మహారాజు కోపాన్ని చల్లార్చుకుని స్థిమితంగా ఆలోచించాడు. కూర్చుని ప్రశాంతంగా ఏంటి జరిగింది అని ఆలోచించాడు. జరిగిన దాంట్లో ఎవరి తప్పు లేదని గ్రహించాడు. ఇక్కడ జరిగిన అన్ని సిచ్యువేషన్స్లో కూడా ఓన్లీ ఈగో, కోపమే కారణమైంది. నాది, నాదాన్ని చంపుతావా, నా కుక్కను చంపుతావా, నా పిల్లిని చంపుతావా అనుకుంటూ చేసిన దానివల్లే ఒక మనిషి కూడా చనిపోయాడు. సో ఇదంతా జరిగింది కోపావేశాల వల్ల అని గ్రహించిన రాజు ఇలా సరైన సమయానికి తను కూడా కోపావేశానికి గురైనప్పుడు, సైన్యాన్ని రెడీ చేయిస్తున్నప్పుడు తనకు ఉన్న ఆవేశాన్ని తగ్గించి జరిగిన దానిలో ఉన్న అసలైన నిజాన్ని చెప్పిన మంత్రిని ఎంతో అభినందించాడు రాజు. కృతజ్ఞతలు కూడా చెప్పాడు. ఎందుకంటే అతను జరగబోయే ప్రమాదాన్ని ఆపేశాడు. ప్రజలు ఎంతోమంది చనిపోయేవాళ్ళు లేకపోతే. ఓకేనా? ఇక మరో పాడ్కాస్ట్లో మరో మంచి కథతో కలుద్దాం. మరి అప్డేట్స్ కావాలంటే ఫాలో అయిపోవాలి కదా. ఓకేనా? పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోతారు కదా మరి. బాయ్ పిల్లలు.